తెలుగు నేలపై gaddar పేరు వినగానే ప్రజా ఉద్యమాల గీతాల గర్జన వినిపిస్తుంది. సామాజిక అంతరాలను తొలగించి సమానత్వం కోసం పాటల రూపంలో ప్రజలకు శక్తి నింపిన gaddar సాంస్కృతిక విప్లవానికి మార్గదర్శిగా నిలిచారు. ఆయన కలం, గలం ప్రజల హక్కుల కోసం అహర్నిశలు పోరాటం చేశాయి. ఆయన న్యాయం కోసం సాగించిన పాటలు కోట్ల మంది హృదయాలను ఆనాడే హత్తుకున్నాయి. ప్రజా ఉద్యమాలలో ప్రజలతో కలిసి నడిచిన gaddar కవిత్వానికి కవిత్వంగా మాత్రమే కాకుండా మార్గదర్శకంగా మలిచిన విప్లవ కవి. సమాజం, రాజకీయాల్లో మార్పు కోసం ఆయన చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి యుద్ధ నౌకకి తెలంగాణ ప్రభుత్వం ప్రాతిపదికన పంపినప్పటికీ కేంద్ర సహాయక మంత్రిగా కొనసాగుతున్న Bandi Sanjay చేసిన తీవ్ర వ్యాఖ్యలు గద్దర్ని తీవ్రవాదిగా చిత్రీకరించే విధంగా ఉన్నాయని నేటి ప్రజానీకం మండిపడుతుంది.
కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన gaddar గారికి ఇవ్వకపోవడంపై తెలంగాణలో జరుగుతున్న చర్చ దురదృష్టకరం. గద్దర్కి అవార్డు నేపథ్యం ఏంటంటే, gaddar గారు తెలంగాణలో సాంస్కృతిక ఉద్యమానికి, ప్రజా ఉద్యమాలకి, భూమి భుక్తి విముక్తి కోసం జరిగిన ఉద్యమాల్లో పనిచేయడం జరిగింది. gaddar గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రెండుసార్లు నంది అవార్డు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ సామాజిక పరిస్థితులు, ఆర్థిక రాజకీయ పరిస్థితులు, సాంస్కృతిక పరిస్థితులను పరిగణలోకి తీసుకొని అవార్డు ఇచ్చే సందర్భంలో gaddar గారికి అవార్డు ఇవ్వడం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నక్సలైట్ ఉద్యమము అంటే మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు మన కేసీఆర్ గారు నక్సలైట్ల ఎజెండానే తెలంగాణ ఎజెండా అని ప్రకటించడం జరిగింది. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో నంది అవార్డు ఇచ్చినప్పుడు కూడా అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి రెండుసార్లు నంది అవార్డులు కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి gaddar గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడంలో ఎటువంటి భేషజాలకు పోకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మళ్ళొకసారి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపితే ఇవ్వాలని కోరుతున్నాం.
నా పేరు పోరాటాల రామన్న, నేను తెలంగాణ ఉద్యమకారుని. ఈరోజు పద్మశ్రీ అవార్డు మీద రాష్ట్రం అంతా రాజకీయాలన్నీ కూడా అక్కడ సైడ్ మళ్తున్నాయి. కానీ మందకృష్ణ గారికి పద్మశ్రీ అవార్డు రావడం సంతోషంగా వ్యక్తం చేస్తూ, అదేవిధంగా తెలంగాణ ఉద్యమాన్ని పునాదుల నుండి నడిపినటువంటి గద్దరన్నకు కూడా రావాల్సిన అవసరం ఉండే, రావాలి కూడా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గద్దరు నేపథ్యం విప్లవ సాహిత్యంలో రావచ్చు, కానీ గద్దరు నేపథ్యం దళిత హక్కుల కోసం కొట్లాడినటువంటి నేపథ్యం కూడా గద్దరన్న అంటేనే ఈ తెలంగాణ ప్రజలకు, ప్రజల గుండెల్లో ప్రజలకు అన్యాయం ఎక్కడ జరిగినా గద్దరన్న అక్కడ ఉన్నాడు. కాబట్టి గద్దరన్నను ఆ విధంగా విమర్శించడం హోం శాఖ సహాయ మంత్రి Bandi Sanjay గారికి పద్ధతి కాదని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది తెలంగాణ ప్రజలందరినీ కూడా ఒకసారి మేల్కొల్పినట్లే మీరు, ఇది పద్ధతి కాదు, మీరు ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను తెలంగాణ ఉద్యమ వేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాను. గద్దరన్న నేపథ్యం నీకేం తెలుసు? ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని నిర్మాణాన్ని ప్రతి గ్రామానికి